రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan మరో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం తాను వినియోగిస్తున్నటువంటి ప్రభుత్వ భవనాన్ని తన కోసం కేటాయించినటువంటి ఫర్నిచర్ అంతటిని కూడా పూర్తిగా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినట్టు ప్రకటించడంతో పాటుగా ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లేఖ రాశారు. ప్రస్తుతం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉన్నటువంటి తన ఇంటిని తాను క్యాంపు కార్యాలయంగా మార్చుకుని అక్కడి నుంచే పరిపాలన కానీ, తన శాఖలకు సంబంధించినటువంటి రివ్యూలు కానీ, లేదంటే డిప్యూటీ ముఖ్యమంత్రిగా తాను నిర్వర్తించాల్సినటువంటి విధులను నిర్వహిస్తానని, ప్రస్తుతం ఉన్నటువంటి ఆఫీస్ను ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఆయన లేఖ రాశారు. విజయవాడ కోర్టు భవనాల వద్ద గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వినియోగించినటువంటి పురపాలక శాఖ మంత్రి హోదాలో ఆయన వినియోగించినటువంటి భవనాన్నే ప్రస్తుతానికి pawan kalyan వినియోగిస్తున్నారు. ఆ భవనాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కూడా pawan kalyan ఆ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో తాను జరిపినటువంటి రివ్యూలు కావచ్చు, తాను అటెండ్ అయినటువంటి మీటింగ్లు కావచ్చు, లేదా ప్రజల్ని కొంతమందిని ఉదయాన్నే కలిసినటువంటి విధానం, ఇవన్నీ కూడా ఈ ఆఫీస్ నుంచే నిర్వహించారు. ఈ యాక్టివిటీస్ అన్ని కూడా ఇక నుంచి మంగళగిరిలోని తన ఇంటి నుంచే నిర్వహిస్తానని pawan kalyan చెప్పారు. అయితే దీనికి రెండు రకాల కారణాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఫర్నిచర్ను ఉపయోగించుకున్నారు. తన క్యాంపు కార్యాలయంలో ఉపయోగించుకున్న తర్వాత ప్రభుత్వం లెక్కలు అడిగినప్పుడు మాత్రం అది ముఖ్యమంత్రి హోదాలో క్యాంపు కార్యాలయానికి తీసుకున్నాము, దాన్ని అవసరమైతే రిటర్న్ ఇస్తామని కూడా ఆ పార్టీ స్పష్టం చేసింది. ఈ అంశాన్ని కూడా pawan kalyan విమర్శించారు. అయితే pawan kalyan ఉపయోగిస్తున్నటువంటి ఫర్నిచర్ సుమారుగా ఎనభై లక్షల వరకు ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి వినియోగించినటువంటి ఫర్నిచర్ మాత్రం ముప్పై నలభై లక్షలు ఉంటుంది. ఈ ఇష్యూకి సంబంధించి pawan kalyan ఫర్నిచర్ కోసం ఇచ్చినటువంటి జీవోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటపెట్టింది. దానిపై పదే పదే ప్రశ్నించడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తాను ఈ ప్రశ్న ఎదుర్కోవడం ఎందుకు, ఆల్రెడీ విమర్శలు చేసినటువంటి అంశం మీదే తాను మళ్ళీ విమర్శలు ఎందుకు ఎదుర్కోవాలనుకున్నారా? ఈ అంశం గురించి pawan kalyan క్యాంపు కార్యాలయాన్ని మారుస్తున్నారు, ప్రభుత్వానికి ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అనేది ఒక వెర్షన్. మరోవైపు మాత్రం ఆయన రెగ్యులర్గా ఈ క్యాంపు కార్యాలయానికి వస్తూ వెళ్తుండడంలో కాస్త ఆ సమయం వేస్ట్ అవ్వడం, అదే క్యాంపు కార్యాలయం ఇంటి దగ్గర ఉంటే కనుక ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అనేటువంటి భావన, దాంతోపాటు పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీ చేయాలి కాబట్టి అన్ని క్యాంపు కార్యాలయంలో చేయడం సాధ్యం కాదు కాబట్టి దానికి సంబంధించినటువంటి యాక్టివిటీ చేసుకోవడానికి, అలాగే సినిమాలకు సంబంధించి కూడా pawan kalyan రెండు మూడు సినిమాలు తీయాల్సింది. ఓజీ అలాగే హరిహర వీరమల్లు ఈ రెండు సినిమాలు కూడా ప్రస్తుతానికి సెట్స్ మీద ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఆ సినిమాలకు సంబంధించిన డిస్కషన్ వచ్చిన సినీ ప్రముఖులు ఆ క్యాంపు కార్యాలయంకి వచ్చిన ఒక లేనిపోయిన హడావిడి జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి హైప్ క్రియేట్ అవుతుంది. కాబట్టి క్యాంపు కార్యాలయం కనుక ఇంటి వద్ద ఉంటే తాను అన్ని పనులు చేసుకోవచ్చు అని పవన్ భావించినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే pawan kalyan తన కార్యాలయాన్ని మంగళగిరి తరలిస్తున్నట్టు కూడా స్పష్టమవుతుంది.